విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం చల్లవాని తోటలో ఆస్తి తగాదాలతో సొంత తల్లిదండ్రుల్ని చంపిన నిందితుడిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. పాండ్రంకి అప్పలనాయుడు, జయమ్మ దంపతులకు ఇద్దరు సంతానం. కుమార్తె రాధాకుమారికి వివాహ సమయంలో 20 సెంట్ల భూమి రాశారు. కుమారుడు రాజశేఖర్కు స్థానికంగా 12 లక్షల వరకు అప్పు ఉంది. అప్పు తీర్చేందుకు మిగిలిన 70 సెంట్లను అమ్మాలని రాజశేఖర్ భావించగా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. ఈ విషయమై గ్రామ పెద్దల వద్ద పంచాయతీ పెట్టినా సమస్య పరిష్కారం కాలేదు. భర్తను కోల్పోయిన కుమార్తెకు మరో 30 సెంట్ల భూమిని గత ఏడాది డిసెంబర్లో రిజిస్ట్రేషన్ చేసినట్లు గుర్తించిన రాజశేఖర్ తల్లిదండ్రులపై మరింత కక్ష పెంచుకున్నాడు. ఆ భూమిని చదును చేస్తే సమస్య పరిష్కారం అవుతుందని భావించి ఈ నెల 26న ట్రాక్టర్తో వెళ్లాడు. అడ్డుకున్న తల్లిదండ్రుల్ని ట్రాక్టర్తో తొక్కించి హతమార్చాడని డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
ఏమిటంటే ఎవరైతే చనిపోయారో వాళ్ళు పాండ్రంకి అప్పలనాయుడు, జయమ్మలకి ఇద్దరు, ఒక కొడుకు ఒక కూతురు. కొడుకు పేరు రాజశేఖర్. వీళ్ళకి కొంత భూమి ఉంటే ఒక 30 సెంట్ల వరకు కూతురు పేరు మీద కిందటి సంవత్సరం డిసెంబర్లో రాశారు. రాజశేఖర్కి అది ఇష్టం లేదు. ఆ విషయమై తల్లిదండ్రులతో పాటు ఘర్షణ పడ్డాడు. అతనికి ఒక 12 లక్షల వరకు అప్పులున్నాయి. ఆ అప్పులు తీర్చడానికి ఆ భూమి అమ్ముతానని చెప్పేసి అనడం, తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడం, దానికి పెద్ద మనుషుల సమక్షంలో గ్రామంలో మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. అక్కడ ఏమీ తేలలేదు. భూమి మీదకి వెళ్ళి చదును చేస్తే అప్పుడే ఈ విషయం బయటపడుతుంది, అప్పుడే సెటిల్ అవుతుంది అన్న ఉద్దేశంతో మొన్న 26వ తారీఖున ఈ 30 సెంట్ల భూమిలో మట్టి వేయడానికి ఇతను ఈ రాజశేఖర్ అన్న అతను ట్రై చేశాడు. అది తల్లిదండ్రులు అడ్డుకున్నారు. అది నచ్చక ఆవేశంతో అతనుకున్న ట్రాక్టర్ని తీసుకొని వచ్చి గుద్ది వాళ్ళ మీద నుంచి ఎక్కించి 2-3 సార్లు ఎక్కించి అక్కడ అలా చేయడం వల్ల అక్కడికక్కడే అప్పలనాయుడు, జయమ్మ చనిపోవడం జరిగింది.